శ్రీశైలంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా వైభవంగా స్వర్ణ రథోత్సవం, బంగారు స్వర్ణ రథంపై ఆలయ ప్రధాన వీధిలో ఆది దంపతుల విహరింపు. శ్రీశైలంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం స్వామి అమ్మవార్లకు దేవస్థానం ఈవో శ్రీనివాసరావు స్వర్ణ రథోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా వేకువజామునే శ్రీ మల్లికార్జున స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించి అనంతరం స్వర్ణ రథోత్సవంలో ఆసీనులైన శ్రీ స్వామి అమ్మవారికి అర్చక స్వాములు ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు ఇచ్చారు. స్వర్ణ రథాన్ని ఆలయం ఎదురుగల గంగాధర మండపం నుండి నంది మండపం వరకు, మళ్లీ నంది మండపం నుండి గంగాధర మండపం వరకు భక్తుల కోలాహలం నడుమ కోలాటాలు, గిరిజనుల నృత్యాలు, మేళతాళాలతో వైభవంగా జరిగింది. స్వర్ణ రథోత్సవంలో వందలాదిగా స్థానికులు, భక్తులు తరలి వచ్చి స్వర్ణ రథోత్సవం తిలకించారు. స్వర్ణ రథంలో ఆసీనులైన శ్రీ స్వామి అమ్మవారు ఆలయ ప్రధాన వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. అయితే ప్రతి మాసం ఆరుద్ర నక్షత్రం రోజు ఈ స్వర్ణ రథోత్సవాన్ని నిర్వహిస్తామని ఈవో శ్రీనివాసరావు తెలిపారు.